క్విజ్ మంక్స్కి స్వాగతం. మీరు భూమి యొక్క సూపర్ పవర్స్, అగ్నిపర్వతాలు, భూకంపాలు మరియు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అగ్నిపర్వతం లోపల వేడిద్రవశిల ఏమిటి? లావా, నీరు లేదా మాగ్మా? మాగ్మా, అంతే. భూమి కంపించటాన్ని ఏమని పిలుస్తాము? తుఫాను, పెద్ద గాలి లేదా భూకంపం? సరైన సమాధానం భూకంపం. గీజర్ నుండి గాలిలోకి ఏమి వస్తుంది? చల్లని నీరు, పొగ మరియు బూడిద లేదా వేడి నీరు మరియు ఆవిరి? వేడి నీరు మరియు ఆవిరి. ఒక అగ్నిపర్వతం మూడు రోజులు పేలి ఐదు రోజులు విశ్రాంతి తీసుకుంటుంది. మొత్తం ఎన్ని రోజులు? రెండు రోజులు, ఐదు రోజులు లేదా ఎనిమిది రోజులు? ఎనిమిది రోజులు, సరిగ్గా చెప్పారు. భూమి కంపనాన్ని కొలిచే పరికరం ఏది? సీస్మోగ్రాఫ్, టెలిస్కోప్ లేదా థర్మామీటర్? సీస్మోగ్రాఫ్, సరిగ్గా చెప్పారు. అగ్నిపర్వతం బయట వేడిద్రవశిల ఏమిటి? మాగ్మా, లావా లేదా ఎర్రమట్టి? అవును, అది లావా. భూమి ఉపరితలంపై పెద్ద కదిలే ముక్కలు ఉన్నాయి. అవేమిటి? పజిల్ ముక్కలు, టెక్టోనిక్ ప్లేట్లు లేదా పెద్ద రాళ్ళు? మీరు ఊహించారా? అది టెక్టోనిక్ ప్లేట్లు. ఓల్డ్ ఫెయిత్ఫుల్ గీజర్ ఎక్కడ ఉంది? ఈజిప్ట్, చంద్రుడు లేదా యుఎస్ఏ? USA, super.
ఒక భూకంపం ఒకటి నిమిషం ఉంటుంది. ఎన్ని సెకన్లు? ముప్పై సెకన్లు, అరవై సెకన్లు లేదా వంద సెకన్లు? అరవై సెకన్లు. మీరు చేశారు. ఏ గ్రహం మీద అత్యధిక అగ్నిపర్వతాలు ఉన్నాయి? అంగారకుడు, శుక్రుడు లేదా బుధుడు? సమాధానం శుక్రుడు. ఏ శక్తి గీజర్ నీటిని వేడి చేస్తుంది? సౌర, భూగర్భ ఉష్ణశక్తి లేదా గాలి? భూగర్భ ఉష్ణశక్తి చేశారు. ఒక సాధారణ అగ్నిపర్వతం ఏ ఆకారంలో ఉంటుంది? చదరపు కోన్ లేదా వృత్తం? కోన్, ఖచ్చితంగా. ఒక గీజర్ గంటకు నాలుగు సార్లు పేలుతుంది. మూడు గంటల్లో ఎన్నిసార్లు? ఏడు సార్లు, పన్నెండు సార్లు లేదా నాలుగు సార్లు? పన్నెండు సార్లు, అంతే. చల్లారిన లావా నుండి ఏ రకమైన రాయి తయారవుతుంది? ఇసుక, బురద లేదా అగ్నిశిల? ఇది అగ్నిశిల. మనం నిద్రపోతున్న అగ్నిపర్వతాన్ని ఏమని పిలుస్తాము? విలుప్తమైన, నిద్రాణమైన లేదా అలసిపోయిన? సమాధానమా నిద్రాణమైన. ఒక భూకంపం ఐదు సెకన్ల కంటే నాలుగు రెట్లు ఎక్కువసేపు కంపిస్తుంది. ఎన్ని సెకన్లు? ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు లేదా పదిహేను. ఇరవై. మీరు చేశారు. సముద్రపు భూకంపం ఏ పెద్ద అలను సృష్టించగలదు? సర్ఫింగ్ అల, వర్షపు మేఘం లేదా సునామీ? సునామీ సరి.
భూకంపం యొక్క ఉపరితలంపై ఉండే కేంద్రం ఏది? అధికేంద్రం, మధ్య బిందువు లేదా కోర్? మీరు ఊహించారా? అది అధికేంద్రం. పసిఫిక్ మహాసముద్రంలో చాలా అగ్నిపర్వతాలు ఉన్న ప్రాంతం? వేడి వలయం, రింగ్ ఆఫ్ ఫైర్ లేదా lava loop? Ring of fire. Super. Geyser నీటిని పైకి నెట్టే వాయుశక్తి ఏది? గాలి, వాయువు లేదా ఆవిరి? సరైన సమాధానం ఆవిరి. అగ్నిపర్వతాల నుండి ఏ సన్నని ధూళి బయటకు వస్తుంది? ఇసుక, మట్టి లేదా బూడిద? మీరు ఊహించారా? అది బూడిద. ఒక గీజర్లో పది పెద్ద మరియు ఏడు చిన్న విస్ఫోటనాలు ఉన్నాయి. మొత్తం ఎన్ని? తెల్లవారుజాము మూడు గంటల పది నిమిషాలు లేదా పదిహేడు? అవును, అది పదిహేడు. భూకంపాలను అధ్యయనం చేసే శాస్త్రవేత్త ఎవరు? భూవిజ్ఞాన శాస్త్రవేత్త, సీస్మాలజిస్ట్ లేదా వాతావరణ రిపోర్టర్? సరైన సమాధానం సీస్మాలజిస్ట్. సముద్రం కింద కూడా అగ్నిపర్వతాలు ఏర్పడతాయా? అవును, కాదు లేదా ద్వీపాలలో మాత్రమే? అవును. సూపర్. చాలా సముద్రపు భూకంపాలు ఎక్కడ మొదలవుతాయి? ఎండ బీచ్ల దగ్గర, లోతైన కందకాలలో లేదా నీటి అడుగున కొండలపై? సమాధానమా లోతైన కం ముప్పై రోజుల అధ్యయనంలో పది రోజులు పూర్తయ్యాయి. ఇంకా ఎన్ని రోజులు మిగిలి ఉన్నాయి? నలభై, ఇరవై లేదా పది? సమాధానమా ఇరవై.
ఏ రకమైన పర్వతం వేడిరాళ్లను బయటకు చిమ్మగలదు? ఒక అగ్నిపర్వతం, ఒక కొండ లేదా ఒక మంచు కొండ? ఒక అగ్నిపర్వతం చేశారు. పెద్ద భూకంపానికి ముందు వచ్చే చిన్న ప్రకంపనలను ఏమంటారు? తరువాత ప్రకంపనలు, ముందు ప్రకంపనలు లేదా చిన్న ప్రకంపనలు? సమాధానమా ముందు ప్రకంపనలు. ఒక పెద్ద భూకంపం పదిహేను సెకండ్లు, ఒక చిన్నది ఐదు. తేడా ఎంత? పది సెకన్లు, ఇరవై సెకన్లు లేదా ఐదు సెకన్లు? సమాధానమా పది సెకన్లు. భూమి పటలంలోని లోతైన పగులును ఏమంటారు? ఒక ఫాల్ట్, ఒక కాన్యన్ లేదా ఒక లోయ? మరి సరైన జవాబు ఒక ఫాల్ట్. కొన్ని అగ్నిపర్వతాల నుండి ఏ దుర్వాసనగల వాయువు వస్తుంది? ఆక్సిజన్, సల్ఫర్ లేదా హీలియం? సరైన సమాధానం సల్ఫర్. లావా గంటకు మూడు మీటర్లు ప్రవహిస్తుంది. మూడు గంటల్లో ఎంత దూరం? ఆరు మీటర్లు, మూడు మీటర్లు లేదా తొమ్మిది మీటర్లు? తొమ్మిది మీటర్లు మీరు చేశారు. భూకంపం యొక్క శక్తిని ఏ స్కేల్ రేట్ చేస్తుంది? రిక్టర్ స్కేల్, వాతావరణ స్కేల్ లేదా శబ్ద స్కేల్? Richter scale. అద్భుతం. అగ్నిపర్వతం నుండి ఏర్పడిన పెద్ద గిన్నె ఆకారపు గుంత ఏమిటి? ఒక క్రేటర్, ఒక కాల్డెరా లేదా ఒక పెద్ద రంధ్రం? సమాధానమా ఒక కాల్డెరా. అగ్నిపర్వతం నుండి వచ్చే ఏ రంధ్రాలు గల తేలికైన రాయి తేలుతుంది? ప్యూమిస్ గ్రానైట్ లేదా పాలరాయి? ప్యూమిస్. సూపర్.
భూమి యొక్క పలకలు ఇరుక్కున్నప్పుడు ఏ శక్తి పెరుగుతుంది? అంటుకోవడం, ఘర్షణ లేదా గురుత్వాకర్షణ? ఘర్షణ. అంతే. ఒక గీజర్ అర్ధరాత్రి రెండు గంటలు గంటలకు పేలుతుంది. తదుపరి తెల్లవారుజాము మూడుంబావుకి ఎన్ని నిమిషాల తేడా? అరవై నిమిషాలు, డెబ్బై ఐదు నిమిషాలు లేదా తొంభై ఐదు నిమిషాలు? డెబ్బై ఐదు నిమిషాలు. చాలా బా అనేక గీజర్లతో కూడిన అగ్నిపర్వత ద్వీపం ఏ దేశం? ఐస్లాండ్, గ్రీన్లాండ్ లేదా ఆస్ట్రేలియా? సమాధానం ఐస్లాండ్. భూమి యొక్క రాతిఘనమైన బయటి పొరను ఏమంటారు? చర్మం, షెల్ లేదా క్రస్ట్? క్రస్ట్. అంతే. త్వరలో పేలగల అగ్నిపర్వతాన్ని మనం ఏమని పిలుస్తాము? మేల్కొన్న క్రియాశీల లేదా సిద్ధంగా ఉంది? క్రియాశీల. అంతే. భూకంపం ప్రారంభమయ్యే భూగర్భ ప్రదేశాన్ని ఏమంటారు? హైపోసెంటర్, లోతైన ప్రదేశం లేదా దిగువ స్థానం? అవును, అది హైపోసెంటర్. ఒక గీజర్ రెండు నిమిషాలు ఎగిసిపడుతుంది. తరువాత ఎనిమిది నిమిషాలు విశ్రాంతి తీసుకుంటుంది. పూర్తి చక్రం ఎంత? ఆరు నిమిషాలు, పది నిమిషాలు లేదా పదహారు నిమిషాలు? అవును, అది పది నిమిషాలు. ఒక పెద్ద భూకంపం తర్వాత వచ్చే చిన్న ప్రకంపనలను ఏమంటారు? ప్రతిధ్వనులు, అనంతర ప్రకంపనలు లేదా చిన్న భూకంపాలు? అనంతర ప్రకంపనలు. మీరు చేశారు. వేగంగా చల్లబడిన లావా నుండి ఏ ముదురుగాజు వంటి రాయి ఏర్పడుతుంది? నల్ల వజ్రం, అబ్సిడియన్ లేదా లావా గాజు? అబ్సిడియన్. భలే!
వేడి బురద నీటితో బుడగలు వచ్చే కొలనును ఏమంటారు? మురికి గుంట, మడ్ పాట్ లేదా భూమి బుడగ? మడ్ పాట్ చేశారు. భూమి యొక్క క్రస్ట్ క్రింద ఉన్న వేడిజిగట పొర ఏది? కింది పొర, మాగ్మా సముద్రం లేదా మాంటిల్? మాంటిల్ చేశారు. మళ్ళీ ఎప్పటికీ పేలని అగ్నిపర్వతాన్నే మనం ఏమని పిలుస్తాము? అంతరించిపోయిన, పూర్తయిన లేదా పాత? మరియు అది అంతరించిపోయిన. ఒక ఫాల్ట్ లైన్ సంవత్సరానికి రెండు సెంటీమీటర్లు కదులుతుంది. ఐదు సంవత్సరాలలో అది ఎంత దూరం కదులుతుంది? ఏడు సెంటీమీటర్లు, పది సెంటీమీటర్లు లేదా ఇరవై ఐదు సెంటీమీటర్లు? పది సెంటీమీటర్లు. అద్భుతం! భూకంపం నుండి వచ్చే ప్రత్యేక శక్తి తరంగాలను ఏమంటారు? సముద్ర తరంగాలు, వంకర గీతలు లేదా భూకంప తరంగాలు? భూకంప తరంగాలు. సరి. సముద్ర గర్భంలో ఉన్న అగ్నిపర్వతాన్ని మనం ఏమని పిలుస్తామో? నీటి పర్వతం, సబ్మెరైన్ అగ్నిపర్వతం లేదా లోతైన సముద్రపు బిలం? సబ్మెరైన్ అగ్నిపర్వతం. భూమి యొక్క వేడిద్రవ కేంద్రాన్ని మనం ఏమని పిలుస్తామో? కోర్, పచ్చసొన లేదా మధ్య? కోర్. ఖచ్చితంగా. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజుల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.